హాయ్, welcome to idtv. ఇటీవలే చినాబ్ నదిపై నిర్మించినటువంటి సింగిల్ ఆర్చ్ వంతెనని ప్రపంచంలోనే ఎత్తైనటువంటి చీనాబ్ బ్రిడ్జ్ మనందరికీ తెలిసిందే. మొన్న శుక్రవారం ప్రధాని మోదీ జాతికి అంకితం చేశారు. అయితే ఈ అద్భుతం వెనక ఒక తెలుగు మహిళ కృషి ఉందని మీకు తెలుసా? ఎస్, అవును, ఇది నిజమే. ఈ నిర్మాణం డిజైన్ వెనుక ఒక తెలుగు మహిళ హస్తం ఉంది. ఆమె ఎవరో కాదు, మాధవీలత. వంతెన డిజైనింగ్లో ఒక తెలుగు మహిళ తన పదిహేడేండ్ల సమయాన్ని వెచ్చించి ఆమె ఆమె బృందం కలిసి వందేళ్ల భారత కలను సాకారం చేశారు. ఇంతకీ ఎవరి మాధవీలత? ఆమె గురించి తెలుసుకుందాం. వరంగల్లో ఎన్ఐటిలో ఎంటెక్, ఐఐటి మద్రాసులో ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన డాక్టర్ మాధవీలత రెండు వేల నాలుగులో ఐఐఎస్లో చేరటానికి ముందు ఐఐటి గువాహటిలో బోధించారు. ఇండియన్ జియోటెక్నికల్ సొసైటీ నుంచి జియో టెక్నికల్ ఇంజనీరింగ్ అవార్డును అందుకున్న తొలి ఉత్తమ పరిశోధకురాలు ఈమె. ఈమె డిజైన్ చేసిన అద్భుతమైన ఈ వంతెనకు, ఈమె చేసిన కృషికి, ఈమె ఈమె బృందం చేసిన కృషికి నిజంగా మనందరం కూడా కృతజ్ఞతలు తెలపాల్సిన అవసరం ఉంది. అలాగే ఈవిడ తెలుగు మహిళ అవటం కూడా మన తెలుగు జాతికి గర్వకారణం.